హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? సిస్టర్ ఈ రోజు అయితే శారీ కలెక్షన్ చాలా సూపర్గా ఉంటుంది. అంతకన్నా ముందు నిన్న గివ్ అవే అయితే తీయాలి కదా, శనివారం నిన్న తీయలేదండి, ఈ రోజు తీస్తున్నాను. ఒకసారి గివ్ అవే విన్నర్ని సెలెక్షన్ చేశాను, ఒకసారి చూడండి సిస్టర్. చూడండి, బైవరపు శ్రీదేవి అండి. ఈ సిస్టర్ అయితే నన్ను రెగ్యులర్గా ఫాలో అవుతారు సిస్టర్. చూడండి సిస్టర్, ఈ శారీ అయితే మీరు గెలుచుకున్నారండి. ఈ శారీ స్క్రీన్ షాట్ అనేది ఇలాగా పెట్టేసి నాకు మీ అడ్రస్ అయితే పెట్టండి, నేను కొరియర్ అనేది పంపించేస్తాను. చాలా మంది అయితే మటుకు సిస్టర్ లైక్ చేస్తున్నారు. లైక్ చేసినప్పుడు కామెంట్ పెట్టండి. కామెంట్ కింద మీ లైక్ నెంబర్ కూడా పెట్టారనుకోండి, నా నేను చదవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే కొత్తగా ఉన్న ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసేసుకొని మీరు రెగ్యులర్గా కామెంట్స్ లైక్ చేస్తే మటుకి మీరు కూడా గివ్ అవే గెలుచుకునే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే నెక్స్ట్ శనివారానికి ఇదిగోండి బ్యూటిఫుల్ శారీ అయితే డోలాలో పెట్టాను. చాలా సూపర్ శారీ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ శనివారం వచ్చేసి ఈ శారీ అయితే నేను గివ్ అవే అనేది తీస్తానండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి సిస్టర్. మీకెంతో ఇష్టమైన సాఫ్ట్ చందేరి శారీస్ అయితే వచ్చింది. ఇది ఆల్రెడీ నేను టూ టైమ్స్ పెట్టాను, మీ అందరికీ తెలుసు. మళ్ళీ రీస్టాక్ అయితే చేయించానండి సిక్స్ మంత్స్ తర్వాత, సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుందండి. చాలా బాగుంటాయి. అలాగే తీసుకున్న కస్టమర్స్ కూడా శారీస్ కట్టుకొని పోస్టులలో అప్ ఫొటోస్ పెడితే నేను పోస్టులలో పెట్టాను, కంపెనీ పోస్టులో ఒకసారి చూడండి. ఇందులో కలర్స్ వచ్చేసి మీకు ఫైవ్ కలర్స్ వరకు ఉన్నాయండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి only three fifty free shipping అండి. మీరు ఏ శారీ అయినా బుక్ చేసుకోండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా సాఫ్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంచి లావెండర్ కలర్ అండి, సూపర్గా ఉంది పీస్ వచ్చేసి. చూడండి ఎంత సూపర్గా ఉందో శారీ. జస్ట్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇదిగోండి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. శారీ అయితే సూపర్ అండి, సూపర్ అంటే సూపరు. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చక్కగా బ్లూ కలర్కి చాలా సూపర్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఒక్కసారి చూడండి, ఇదిగోండి just only three fifty rupees full sari, చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది. అలాగే ఇది మీరు తీసుకొని డ్రెస్సెస్ కుట్టించుకోవచ్చు, అలాగే హాఫ్ శారీస్ కూడా కుట్టించుకోవచ్చు అండి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఈ కలెక్షన్కి మన రమ్య కలెక్షన్లో పెట్టంగానే టక్కన అయిపోతాయండి. అంత మంచి కలెక్షన్ అనమాట. కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. సిస్టర్ ఇది చూసారా, ఇది వచ్చేసి మంచి లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. చాలా సూపర్ గా ఉంది. దీనికి చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇగో చూడండి బ్లౌజ్, అలాగే పైట పళ్ళు చూడండి. శారీ అయితే సూపర్ అండి. మూడు వందల యాభై రూపాయలకి ఏమొస్తుంది సిస్టర్? శారీ చూసారా ఎంత బ్యూటిఫుల్ శారీ వచ్చేస్తుందో మన దగ్గర. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మంచి అఫీషియల్ లుక్ ఉంటుంది అనమాట. లెమన్ ఎల్లో అండి, మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది పీస్ వచ్చేసి. Just only three fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్.
సిస్టర్ ఇది చూడండి, ఇది పింక్ అండి. కొంచెం డార్క్ గా కనిపిస్తుంది అంటే అలానే లైట్ కాదు, డార్కే పింక్ కలర్ అన్నమాట. మంచి బ్లూ కలర్ పట్టు అయితే ఇచ్చారండి. చాలా బాగుంది అనమాట. అంచు వచ్చేసి చాలా సూపర్ గా ఉంది. అలాగే దీని బ్లౌజ్ అయితే చూడండి, బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ అండ్ పైపల్ కూడా మనకి బ్లూ కలర్ ఇచ్చారు. Just only three fifty rupees అండి. Three fifty rupees free shipping. Speed గా బుక్ చేసుకోండి. స్టాక్ సిస్టర్ ఈ శారీ చూడండి, మంచి పెసర్ గ్రీన్ అండి. బార్డర్ వచ్చేసి వైన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంది. అలాగే ఇక్కడ చూడండి, మనకి బ్లౌజ్ వచ్చేసి మంచి ఈ కలర్ లో peach colour, orange peach colour combination ఇచ్చారు. పైట పళ్ళు అనమాట. ఇది శారీ అయితే సూపర్ గా ఉందండి. Just only three fifty rupees అండి. Three fifty free shipping. Sister ఇదైతే రెడ్ కలర్ అండి. బాగా హెవీగా కనిపిస్తుంది, అంత హెవీగా ఉండదు. మిర్చి రెడ్ అండి, పండు మిర్చి రెడ్ అనమాట. మంచి బ్లూ కలర్ పట్టు అంచు అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా బ్లూ కలర్ లో ఇచ్చారండి. చాలా సూపర్ గా ఉంది. మంచి శారీ అనమాట. Only three fifty free shipping అండి. సిస్టర్ ఇది చూడండి, అసలు మంచి డార్క్ ఎల్లో అండి. డార్క్ ఎల్లోకి ఆరెంజ్ కలర్ పట్టు అంచు అయితే ఇచ్చారనమాట. చాలా సూపర్ గా ఉంది. అలాగే మనకి బ్లౌజ్ కూడా ఆరెంజ్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది పీస్ అయితే మటుకి. చూడండి ఎంత బాగుందో. Just only three fifty free shipping అండి. కలర్స్ అన్ని చూపించాను సిస్టర్, హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. కలర్స్ అన్ని బాగున్నాయి. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు ఇలాంటి బ్యూటిఫుల్ శారీ అయితే వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మీరు హాఫ్ శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా కుట్టించుకోవచ్చు. మీరు శారీ కట్టడం బోర్ కొట్టిన తర్వాత చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దు. కేవలం మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సేల్ చేసుకునే వాళ్ళు కూడా తీసుకొని మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు. Bye sister, take care.